V two news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti మండలం ముచ్చివోలు గ్రామంలో రెవెన్యూ సదస్సు పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. వారంలో srikalahasti ఆలయ పాలక మండలి నియామకం, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న ధనుర్మాస ప్రత్యేక పూజలు, గౌరీదేవి అలంకారంలో అమ్మవారి దర్శనం. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో మరమ్మతులు నాణ్యతగా చేపట్టాలని tirupati జిల్లా కలెక్టర్ ఆదేశం. లోపాలు ఉంటే చర్యలు తప్పవని హెచ్చరిక. tirupati లో మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి పర్యటన. ఎన్సీసీ రక్తదాన శిబిరంలో పాల్గొన్న మంత్రి. srikalahasti మండలం ముచ్చివోలు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. నోషనల్ ఖాతాలోని భూములను తమ పేరిట మార్చాలని, నలభై ఏళ్ల నాటీ డెత్ సర్టిఫికెట్లు ఎక్కడి నుంచి తేవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ సభలను నిర్వహించి వారసత్వంగా వచ్చిన భూములను కుటుంబ సభ్యులపై మార్చాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి రెవెన్యూ అధికారులకు సూచించారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. srikalahasti మండలం ముచ్చివోలు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సుకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అధిక మంది రైతులు తమ భూములు నేషనల్ ఖాతాలో ఉన్నాయని, తండ్రి లేదు తాత కుటుంబ సభ్యులు మరణించి నలభై ఏళ్లు పైగా అవుతుందని, వారి డెత్ సర్టిఫికెట్లు సమర్పిస్తేనే తమ పేరిట భూములు మారుతాయని రెవెన్యూ అధికారులు వాటిని నేషనల్ ఖాతాలో పెట్టారని రైతులు వాపోయారు. తాము నలభై ఏళ్లు కిందట డెత్ సర్టిఫికెట్ ను ఎలా తేగలమని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పందిస్తూ ఇలాంటి సమస్య ఎలా పరిష్కరిస్తారని తహసీల్దార్ లక్ష్మీనారాయణను అడిగారు. రైతులకు ఇబ్బంది లేకుండా ఆయా గ్రామాల్లో వారసత్వం ఇచ్చిన భూములు గ్రామంలోని గ్రామ సభ జరిపి తద్వారా ఆయా భూములను వారిపై మార్చాలని సూచించారు. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా మార్చివేసిన సర్వే నంబర్లు, పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఒకరి ఫోటో బదులు మరో ఫోటోలు ఇలాంటి అవకతవకలను వెంటనే సరిచేయాలని ఆదేశించారు. ముచ్చివోలు గ్రామం నడిబొడ్డున వెళుతున్న చెరువు కాలువల వల్ల ఇబ్బందిగా మారిందని, కాలువ వెంటనే ఆధునీకరించేలా ఇరిగేషన్ శాఖ అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. గ్రామానికి వచ్చే వన కాలువ ఇబ్బందిగా మారిందని దాన్ని ఆధునీకరించాలని రైతులు కోరారు. పలువురు రేషన్ కార్డులు లేవని ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం త్వరలోనే రేషన్ కార్డులు మంజూరు చేస్తోందని, పార్టీలకు అతీతంగా అర్హులైన అందరికీ రేషన్ కార్డులు అందిస్తామని ప్రకటించారు. రైతు సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందని రెవెన్యూ మంత్రి దృష్టికి తీసుకెళ్లి నోషనల్ ఖాతాలో ఉన్న భూములను గ్రామ సభల ద్వారా రైతుల పేరిట మార్చాలని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, మాజీ marketing committee chairman Chenchaiah Naidu, Papireddy, Eswar Reddy తదితరులు పాల్గొన్నారు.
చేసుకొని వాళ్ళు వాళ్ళు ఇచ్చుకోండి. ఇప్పుడు నేనేదో దొబ్బేయాలనుకుంటే అది వేరే కథ, నువ్వు దొబ్బాలంటే వేరే కథ. ఇక్కడ సమస్య అది కాదు. అలాగే హౌసింగ్ మా బాబు వైసీపీ మీరు పదిహేను సెంట్ల పొలం ఇది ఉందంట. ఏంటంటే ఇది సర్వే తప్పు తప్పు చేసి ఇక్కడ సత్య ఏంటి ఎన్ని సర్వే చేయమంటే
గ్రామం మొత్తానికి వెళ్ళి అది గ్రామం మొత్తానికి
అది మేడం మారుస్తారు. రీసర్వే చేసి ఈ మూడు పెట్టుకోదు, ఆ మూడు పెట్టేసి
అక్కడ అట్నే ఉండు.
రామా ఒకటిన్నర ఎకరం ఎవరిది ఇది? చేసుకుంటుంది చదువుదామా? కమ్యూనిటీ ఎవరిది నీది? ఓకే, నువ్వు one seventy six bar twenty below two below ఈరోజు దేనికి ఈ పది మంది వస్తున్నాడు నీకు దేనికి ఇప్పుడు
ఏమనుకోవాలి?
ఏంటంటే ఎవరైతే రాస్తున్నారో కంపల్సరీగా cell phone number, Aadhaar number అనేది కంపల్సరీ. లేకపోతే వాడు పేదోడేగా, ఏమో రేపు పొద్దున మనసు మారి మన కూడా ఓటేస్తాడేమో, మంచిగా చెడ్డను చేద్దాం. కాబట్టి అందరూ కూడా ఈక్వల్గా అందరికి కూడా మరి ఈ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి నేను ఈరోజు పిలుపునిస్తాను. దాని తర్వాత ఇంకా ఇంకా అంతే కదా, చెప్పండి ప్లీజ్. ఈరోజు srikalahasti రూరల్ మండలం ముచ్చివేలు గ్రామం లో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఇక్కడ ఎన్నో అనేకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. పోయిన వైసీపీ గవర్నమెంట్లో ఎంత దారుణంగా జరుగుతున్నాయంటే వీళ్ళు దీనికి పరాకాష్ట, దొంగతనానికి పరాకాష్ట. ఈ మధుసూదన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తోడు దొంగలు. ఇక్కడ చూస్తే రెవెన్యూ పాస్బుక్ కోసం అప్లై చేసుకున్నారు. రెవెన్యూ పాస్బుక్ కోసం అప్లై చేస్తే ఈ రెవెన్యూ పాస్బుక్లో వైసీపీ వాళ్ళ ఫోటోలు మార్చేసుకొని ఆన్లైన్లో ఫోటోలు వేరే ఫోటో పెట్టేసి ఎక్కించుకొని ఈ రకంగా పాస్బుక్లో వాళ్ళ ఫోటో పెట్టే పరిస్థితి. ఎక్కడ పోతున్నాం మనం? ఈరోజు వస్తే నాకు ఆశ్చర్యం వేసింది, అన్నీ ఇతని పేరు ఉన్నాయి, వాళ్ళ వైఫ్ ఫోటో మాత్రం మారిపోయింది. ఎంత దారుణమైన పరిస్థితి. అట్నే చాలా దగ్గర ఈ నోషన్ ఖాతాల్లో కూడా చాలా మటుకు మార్చేస్తున్నారు. ట్వంటీ టూ బిలో కూడా పెట్టేస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు అన్న మీద ఉన్న ల్యాండ్ నాయనుడు అనుకో, నాయనకి ఇద్దరు కొడుకులు, తండ్రికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు సమానంగా రావాల. అంటే అది ఒక కొడుకే చేసాడు వైసీపీలో ఉండి మొత్తం ఎక్కిచేస్తున్నాడు. ఇలాంటి కేసులు ఇప్పుడు నా భూమి మధ్యలో ఉందనుకో, అటుపక్క భూమి ఇటుపక్క ఉంది. సో రకరకాల విచిత్రమైన కేసులు అన్ని కూడా వస్తూ ఉంటాయి. అట్లనే పెన్షన్లు ఇంక రేషన్ కార్డులు అయితే అత్యధిక అధికంగా మరి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం వల్ల అన్నీ కూడా క్యాష్ వేసి పడేశారు. ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం. మరి ఈరోజు ఎంఆర్ఓ గారు వచ్చినారు, ఎంపీటీ గారు కావచ్చు, మన తెలుగుదేశం ముఖ్య నాయకులందరూ కూడా, మా పాపిరెడ్డి గారు, ఈశ్వరెడ్డి గారు అందరూ కూడా అందరూ కూడా ఉన్నాం జంజయ్య. సో వీళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా అన్ని కూడా బ్రహ్మాండంగా తీసుకుంటాం. సో ఈ గ్రామంలో ఈ సమస్యలను తీరిపోతే ఎయిటీ పర్సెంట్ అటు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.
శ్రీకాళహస్తీశ్వర ఆలయ ధర్మకర్తల మండలి నియామకం మరో వారం రోజుల్లో జరుగుతుందని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు. srikalahasthi ఆలయ పాలక మండలితో పాటు స్థానిక అనుబంధ ఆలయాలు కూడా కమిటీలను నియమించనున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబును కలిసి పాలక మండలి నియామకం చేయాలని కోరినట్లు వెల్లడించారు. srikalahasthi దేవస్థానం ధర్మకర్తల మండలి నియామకం మరో వారం రోజుల్లో జరుగుతుందని మరోసారి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. గతంలో srikalahasthi ఆలయంలో సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే విలేకరులతో మాట్లాడుతూ వారం రోజుల్లోనే ధర్మకర్తల మండలి నియామకం జరుగుతుందని ప్రకటించారు. అయితే నెలలున్నర గడిచిపోయిన ట్రస్ట్ బోర్డు నియామకం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ కాలేదు. అయితే ఎమ్మెల్యే మరోసారి ధర్మకర్తల మండలిపై ప్రకటన చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు కలిసి వివిధ సమస్యలతో పాటు ధర్మకర్తల మండలి నియామకం చేయాలని కోరినట్లు తెలిపారు. సీఎం హామీ మేరకు మరో వారం రోజుల్లో srikalahasti ఆలయ ట్రస్ట్ బోర్డు నియామకం జరుగుతుందని వెల్లడించారు. ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఎవరు అనే అంశంపై మాత్రం ఎమ్మెల్యే గోప్యత పాటించారు. అలాగే స్థానికంగా ఉన్న దేవస్థానం అనుబంధాల అలాగే స్థానికంగా ఉన్న దేవస్థానం అనుబంధాలయాలు కూడా పాలక మండలి నియామకము చేస్తామని ప్రకటించారు. ఎమ్మెల్యే ప్రకటనతో నేతల్లో మరోసారి జోష్ నింపనుంది. ట్రస్ట్ బోర్డుతో పాటు స్థానిక ఆలయాలకు కమిటీలను నియమిస్తే అధిక మంది స్థానిక నేతలకు పదవులు లభించనున్నాయి.
Temple board, Srikalahasti temple board కూడా వచ్చే వారం రోజుల లోపల వేస్తామని చెప్పి కూడా మాట ఇచ్చారు బాబు గారు. అది కూడా క్లియరెన్స్ వచ్చేసింది. ఎవరికి వేస్తారో నేను చెప్పకూడదు, కానీ నేను చూస్తారు, మీరే సారే ఇస్తారు. దాని కింద దాంతోపాటు కింద జనసేనకి ఇంకా బీజేపీకి కూడా వాళ్ళు పర్సంటేజ్ చెప్తారు, ఎంత ఎంతమందికి అది కూడా బోర్డులో ఇస్తాం. అట్నే సబ్ టెంపుల్స్ కూడా ఇమీడియట్ రేపటి నుంచి వర్కౌట్ చేసుకొని ఓవరాల్ సబ్ టెంపుల్స్ కూడా మొత్తం కూడా వచ్చే నాలుగైదు రోజుల్లో కూడా టోటల్ సబ్ టెంపుల్స్ అని కూడా కంప్లీట్ చేసేసి అక్కడ మెంబర్స్ అని కూడా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది ఒక మంచి ప్రభుత్వం, కష్టపడే ప్రభుత్వం, పేదవాడి గురించి ఆలోచించే ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అటు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.
ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మూడవ రోజు శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఉత్సవ మూర్తిని గొబ్బెమ్మ అలంకారంలో పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చాల మధ్య ఆలయ ప్రాకారోత్సవం నాలుగు మాడవీధుల్లో నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి దంపతులు, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam, temple inspector Subrahmanyam, ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
కుమారా నవ్వ.
Srikalahasti ఆలయంలో ధనుర్మాస సందర్భంగా కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో ధనుర్మాసం మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనము సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో A O Lokesh Reddy, temple సూపడే Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సలాం సైనిక చిత్రంలోని తల్లికి వందనం సైనిక అంకితం అనే పాటను srikalahasti మాజీ శాసనసభ్యులు ఎస్వి నాయుడు ఆవిష్కరించారు. చిత్రం నిర్మాత, డైరెక్టర్, హీరో సమక్షంలో సినిమాలోని రెండో పాటను ఎస్సిబి నాయుడు ఆవిష్కరించి అభినందనలు తెలిపారు. srikalahasti లో సలాం సైనిక సినిమాలోని రెండో పాట ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. తల్లికి వందనం సైనికునికి అంకితం అనే పాటను మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు ఆవిష్కరించారు. ఈ పాటను రేపు అధికారికంగా చిగురుపాటి యూట్యూబ్ లో అప్లోడ్ చేయనున్నారు. సినిమా డైరెక్టర్, నిర్మాత, రచయిత చిగురుపాటి సుబ్రహ్మణ్యం సినిమా హీరో దేవా సినిమాలో సైనిక ఆఫీసర్ గా నటించిన స్థానికుడు డాక్టర్ రవిబాబు ఆధ్వర్యంలో సినిమా పాటను లాంఛనంగా ఎస్సివి నాయకుడు ఆవిష్కరింపజేశారు. ఈ సందర్భంగా సినిమా డైరెక్టర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ దేశానికి సైనికులు అందించే విశిష్టమైన సేవలను ప్రతి భారతీయుడు గుర్తిస్తూ సైనికులను గౌరవించాలన్న కాన్సెప్ట్ తో సినిమాను చేసినట్లు తెలిపారు. ఈ సినిమా జనవరి ఇరవై నాలుగున రిలీజ్ చేస్తున్నట్లు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు మాట్లాడుతూ సైనికుల సేవలు మరువమని, వారిని ఎల్లవేళలా మనం గౌరవిస్తూ వారి పట్ల ఎల్లప్పుడూ కృతజ్ఞతా భావంతో ఉండాలన్నారు. srikalahasti కి చెందిన సుమారు మూడు వందల మంది ఈ సినిమాలో వివిధ క్యారెక్టర్లలో నటించటం, సహకారం అందించటం ఈ ప్రాంతంలో సినిమా ఇండస్ట్రీ బలోపేతం కావటానికి మనం స్థానికులను ఆశీర్వదించి ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ప్రసాద్ నాయుడు, స్థానికులు నరేంద్ర, గోగినేని సురేష్, గల్లా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సో
ప్లే అవుతుంది, ప్లే అవుతుంది, ప్లే అవుతుంది. మన కాళహస్తి వాళ్ళ పేర్లు ముఖ్యంగా రాయి.
విజువల్ ఎక్కువ.
srikalahasti సిపిఎం పార్టీ కార్యాలయంలో నమో అదాని కరెంటు కహానీ కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. కూటమి ప్రభుత్వం ఆదానితో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. srikalahasti సిపిఎం పార్టీ కార్యాలయంలో నమో ఆదాని కరెంటు కహానీ కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. కూటమి ప్రభుత్వం అదానితో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు గంధమ్మని మాట్లాడుతూ అదాని విద్యుత్ ఒప్పందాల్లో ఉన్న లొసుగులను ప్రజలకు అవగాహన కల్పించే నిమిత్తం నమో అదాని కరెంటు కహానీని కరపత్రాల రూపంలో ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అదానితో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పదిహేడు వేల ఐదు వందల కోట్ల భారాన్ని ట్రూ అప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలతో ప్రజలపై మోపుతున్నారని వీటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గురువయ్య, వెంకటేష్, కుమార్, మణి తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి. రద్దు చేయాలి అదాని విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలి.
రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని pending electric power line shifting పై tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టారు. రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని నూట ముప్పై రెండు E H T underground power cable line ఆరు పనులకు సంబంధించి ఏపీ ట్రాన్స్కో షిఫ్టింగ్ పనులు చేపట్టాల్సి ఉంది. ఈ అంశంపై ఉన్నతాధికారులకు నిధుల కొరకు ప్రతిపాదనలు పంపిన నేపథ్యంలో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులతో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టారు. అలాగే ముప్పై మూడు K V underground power cable మూడు మరియు ఎనిమిది underground power cable shifting అంశాలపై ఆర్టీఓ srikalahasti భానుప్రకాష్ రెడ్డి సంబంధిత విమానాశ్రయ, ఏపీ ట్రాన్స్కో, ఏపీ స్పీడీసీఎల్ అధికారులతో పరిశీలించారు. అనంతరం సదరు అంశంపై అధికారులకు పలు సూచనలు చేసి ఆచరణాత్మక ప్రణాళికలతో పనులు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో A P S B D C L E Chandrasekhar, A P Transco అధికారులు, రేణిగుంట తహసీల్దార్ సురేష్ తదితరులు పాల్గొన్నారు. tirupati వెటర్నరీ యూనివర్సిటీ ఆవరణలో ఎన్సీసీ రక్తదాన శిబిరాన్ని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. టీడీపీ తలుపులు తెరిస్తే వైసీపీ ఎమ్మెల్యేలందరూ టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. త్వరలోనే వైసీపీ ఖాళీ కావటం ఖాయమన్నారు. వైసీపీలో కొనసాగితే ప్రజా వ్యతిరేకత తప్పదని వైసీపీ ఎమ్మెల్యేలు నిర్ణయానికి వచ్చారన్నారు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, వైసీపీ ముఖ్య నేతలు టీడీపీలో చేరబోతున్నారన్నారు. ఇప్పటికే చాలా మంది వైసీపీ ఎమ్మెల్యేలు చంద్రబాబు, నారా లోకేష్లతో టచ్ లో ఉన్నారన్నారు. ఎన్డీఏతోనే ప్రజారంజక పాలన సాధ్యమని జగన్ కు అర్థమైందని విజయసాయిరెడ్డి పగటి కలలు కంటున్నారన్నారు. జమిలీ ఎన్నికలకు ఎన్డీఏ కూటమి భయపడటం లేదు. ఒకవేళ ఎన్నికలు త్వరగా జరిగినా వైసీపీ నుంచి పోటీ చేసేవారే ఉండరన్నారు.
ఉన్ని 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 మేడం మేడం కదిరా
ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి అభ్యసన సామర్థ్యాలకు పెంపునకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నామని chittoor జిల్లా కలెక్టర్ సుమీత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలో గల పాత గ్రీవెన్స్ హాల్లో వన్ స్కూల్ ఎట్ ఏ టైంతో ఎంఓయు జిల్లా విద్యాశాఖ తరపున కలెక్టర్ సుమీత్ కుమార్, సంస్థ C E O Vadiraj Bhat, strategy adviser retired I A S Kedar Shastri సమావేశమయ్యారు.
ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి వారి అభ్యసన సామర్థ్యాలకు పెంపునకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలో గత పాత గ్రీవెన్స్ హాల్లో వన్ స్కూల్ ఎట్ ఏ టైంతో ఎంఓయు జిల్లా విద్యాశాఖ తరపున కలెక్టర్ సుమిత్ కుమార్, సంస్థ C E O Vadiraj Bhat, strategy advisor retired I A S Kedar Shastri సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామీణ పాఠశాలలోని విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి వారి అభ్యసన సామర్థ్యాలకు పెంపులో భాగంగా ఎంఓయు చేయటం జరిగిందని, chittoor జిల్లాలో ఎంపిక కాబడ్డ ఇరవై రెండు పాఠశాలల్లోని ఉపాధ్యాయులకు విద్యార్థులకు విడివిడిగా శిక్షణ తరగతులను ఈ సంస్థ నిర్వహించటం జరుగుతుందని తెలిపారు. ఎంపిక చేసుకున్న పాఠశాలలో ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి ఉన్న విద్యార్థులను ఎంపిక చేసుకోవటం జరుగుతుందని తెలిపారు. సంస్థ చేపట్టబోయే కార్యక్రమాల వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జిల్లా కలెక్టర్కు వివరించారు. కార్యక్రమంలో D E O Varalakshmi, Samagra Shiksha A P C Venkataramana Reddy, one school at a time director Shruti, J T D Dhananjay, ఎంఈఓలు తదితరులు పాల్గొన్నారు. భారత మాజీ క్రికెటర్ వీరేంద్ర తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ మర్యాదల ప్రకారం టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపల భక్తులు సెహ్వాగ్ చూసేందుకు ఉత్సాహం చూపారు. ముఖ్యాంశాలు మరొకసారి. srikalahasti మండలం ముచ్చివోలు గ్రామంలో రెవెన్యూ సదస్సు పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. వారంలో srikalahasti ఆలయ పాలక మండలి నియామకం, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న ధనుర్మాస ప్రత్యేక పూజలు, గౌరీదేవి అలంకారంలో అమ్మవారి దర్శనం. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో మరమ్మతులు నాణ్యతగా చేపట్టాలని tirupati జిల్లా కలెక్టర్ ఆదేశం. లోపాలు ఉంటే చర్యలు తప్పవని హెచ్చరిక. tirupati లో మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి పర్యటన. ఎన్సీసీ రక్తదాన శిబిరంలో పాల్గొన్న మంత్రి. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి news.